స్వామి అంటే సుమన్ సార్ గుర్తొస్తారు. ఆయనకి పోలీస్ స్టేషన్ కాలనీ పెద్ద ఇన్సిడెంట్ ప్రవీణ్ గారి చేతుల మీదుగా మన లెజెండ్ మనిషి అద్భుతం చేశారు. ఆయనకు ఆర్మీ సోల్జర్ సిస్టమ్ సోల్జర్స్ కోసం చాలా పట్టుకోండి, పట్టుకోండి, అక్కడికి పట్టుకోండి, వదలకండి, అక్కడికి పట్టుకోండి.
ఇక్కడ సెల్యూట్ మార్షల్ ఆర్ట్స్ అకాడమీ ఇక్కడికి వచ్చున్నాను, మాస్టర్ కనకరాజు. సో ఇక్కడ చేతన్, చాలా పెద్ద ప్రవీణ్ మాస్టర్, చేతన్ చైతన్యవర్ధన్ గోల్డ్ మెడల్ తీసుకొచ్చారు. చాలా ఒక గొప్ప విషయం తెలంగాణకి. సో మెయిన్గా ఇక్కడ ప్రవీణ్ మాస్టర్, ఆయన ట్రైన్ చేసిన ప్రవీణ్ మాస్టర్కి, కనకరాజ్ మాస్టర్, ఇక్కడ వచ్చేసిన పేరెంట్స్, వీళ్ళందరికీ పిల్లల్ని మార్షల్ ఆర్ట్స్లో జాయిన్ చేసినందుకు ధన్యవాదాలు. దీని రిజల్ట్ తప్పకుండా వాళ్ళకి తెలుస్తుంది. అండ్ సెల్ఫ్ డిఫెన్స్ అనేది ఈరోజు మహిళలకి చాలా అవసరం. సో ఈ సందర్భంగా అందరూ ఈరోజు వచ్చిన సపోర్టర్స్, స్పాన్సర్స్ ప్లస్ పేరెంట్స్ వీళ్ళందరికీ ధన్యవాదాలు. ఇదే స్పిరిట్ని వాళ్ళు కంటిన్యూ చేయాలి, ఇదే మోటో మీద వాళ్ళు ఉండాలి. సో అందరికీ ధన్యవాదాలు. Thank you very much.
నమస్తే. సెల్యూట్ మార్షల్ ఆర్ట్స్ ఆధ్వర్యంలో జరిగిన ఈరోజు మెడల్ ఫెలిసిటేషన్ కియో అండ్ ఎస్జిఎఫ్ఐ. దాదాపుగా 14 ఇయర్స్ నుంచి మనకి మెడల్స్ స్టేట్ మీట్, నేషనల్ మీట్లో లేవు. ఫస్ట్ టైం తెలంగాణకి సెల్యూట్ మార్షల్ ఆర్ట్స్ అకాడమీ ఆధ్వర్యంలో టీఎస్కేడిఏ సపోర్ట్తోని, కియో సపోర్ట్తోని, మహేష్ కుమార్ గౌడ్ ఆధ్వర్యంలో వాళ్ళ సపోర్ట్తోని, భరత్ శర్మ గారు ఆధ్వర్యంలో వాళ్ళ సపోర్ట్తోని, అండ్ కోచ్ ప్రవీణ్ అండ్ మా parents, students and well wishers, friends అందరి సపోర్ట్తోని జరిగిన ట్రైనింగ్ ప్రాసెస్లో మాకు అచీవ్మెంట్ డెహ్రాడూన్లో కియో నేషనల్ జరిగింది. అందులో ఒక గోల్డ్ మెడల్. ఆ గోల్డ్ మెడల్ అచీవ్ చేసిన అబ్బాయి పేరు చైతన్య వర్ధన్. చైతన్య వర్ధన్ గతంలో కూడా లాస్ట్ 4 మంత్స్ క్రితం ఎస్జిఎఫ్ఐ స్కూల్ గేమ్ ఫెడరేషన్లో జరిగిన state meet, same district, zonal, state, national cross చేసి పంజాబ్లో చాలామంది, I mean Telangana నుంచి చాలామంది స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేశారు. అందరినీ క్రాస్ చేసి వాళ్ళ category, age and weight category cross చేసి మనం గోల్డ్ మెడల్ సాధించడం జరిగింది. సో ఇది చాలా గ్యాప్ తర్వాత అండ్ స్టేట్కి ఒక్క మెడల్ రావడం, గోల్డ్ అనేది కొంచెం చాలా విలువైన విషయం, చాలా ఇంపార్టెంట్. స్టేట్ గవర్నమెంట్ గ్రహిస్తే మంచిది. అండ్ వేరే స్టేట్ గవర్నమెంట్ గ్రహిస్తుంది, వాళ్ళకి కావాల్సిన ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తుంది వేరే వేరే రూపంలో. క్యాష్ అని నేను చెప్పాను, వేరే వేరే రూపంలో ప్రొవైడ్ చేస్తారు. మాకు కూడా స్టేట్ గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తే బాగుంటుంది. పిల్లలకి ఎవరైతే అచీవ్ చేస్తారో, ఇయర్స్, సంవత్సరాలు సంవత్సరాలు ప్రాక్టీస్ చేసి, day and like morning evening practice చేసి, వాళ్ళ ఎడ్యుకేషన్ చూసుకుంటూ, మిగతా యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేస్తూ, స్పోర్ట్స్కి సపోర్ట్ చేస్తూ, పేరెంట్స్ మాకు ఎంకరేజ్ చేస్తూ, పిల్లలకి ఎంకరేజ్ చేస్తూ ముందుకు పోయిన ప్రాసెస్లో వాళ్ళ అచీవ్మెంట్కి ఒక ఖచ్చితంగా నాకు గుర్తింపు ఉండాలని మా ఆలోచన. అండ్ ఈ ప్రాసెస్లో మాకు డే అండ్ నైట్ బాగా ప్రాక్టీస్ చేయించడం, లైక్ డైట్ విషయంలో కానీ, ప్రాక్టీస్ విషయంలో కానీ, హెల్త్ విషయంలో కానీ కేర్ తీసుకుంటూ, చదువు డిస్టర్బ్ కాకుండా బాగా మోటివేట్ చేస్తూ, ఫిజికల్గా మెంటల్గా మోటివేట్ చేస్తూ, ఈ ప్రాసెస్లో చాలా దగ్గరగా క్లోజ్ డిస్టెన్స్లో ప్రాక్టీస్ చేయించి, state, like district, state, national cross చేసుకుని ఈరోజు తెలంగాణకి ఒక మెడల్ తీసుకురావడానికి ముఖ్యమైన కారణం అకాడమీ నుంచి Praveen is WKF coach and also AKF judge. So ఈ ప్రోగ్రామ్కి మనకి చీఫ్ గెస్ట్ చాలా మంది వచ్చారు. లైక్ చీఫ్ గెస్ట్ చాలా మంది వచ్చారు. సాయిరామ్ నగర్ కాలనీలో మనకి ప్రోగ్రామ్ జరిగింది. చంపాపేట కర్మన్ ఘాట్ సాయిరామ్ నగర్ కాలనీ పార్క్లో. గత 15 ఇయర్స్ పై నుంచి మనకి సాయిరామ్ నగర్ కాలనీలో youth association president and youth leader and youth legend మనకి చందు, మనకి చాలా క్లోజ్ ఫ్రెండ్. ఆయన ముందు నుంచి పిల్లలకి చాలా ఎంకరేజ్ చేస్తారు. సపోర్ట్ చేయమని చెప్పి 15 ఇయర్స్ పైన నుంచి సపోర్ట్ చేస్తారు. చేయమని చెప్పారు, మేము చేస్తూ వచ్చినాం. వాళ్ళ ఎంకరేజ్మెంట్, వాళ్ళ support, colony support, team support, in person పర్సనల్గా కూడా మాకు ఫ్రెండ్లీ కూడా మాకు చాలా సపోర్ట్ చేస్తారు, మోటివేట్ చేస్తారు. ఎంత ఇబ్బంది వచ్చినా, మాకు చాలా పర్సనల్ ఇబ్బందులు, ఏ రకమైన అసోసియేషన్ ప్రాబ్లమ్స్ ఉన్నా మాకు ఏం పట్టించుకోరు అవన్నీ. మాకు మాత్రం ఫుల్ సపోర్ట్ చేస్తారు. ఆయన సపోర్ట్, కాలనీ సపోర్ట్, పర్సనల్గా నాకు ఒక ఫ్రెండ్ ఆయన. ఆయన సపోర్ట్ కూడా ఈ అచీవ్మెంట్లో ఒక భాగమే. సో ఈ అచీవ్మెంట్ అందరిదే అని నేను భావిస్తాను. ఈ కార్యక్రమానికి మన చీఫ్ గెస్ట్ మెయిన్గా సుమన్ తల్వార్ గారు వచ్చారు, సినీ హీరో. ఈయన చాలా ఇయర్స్ నుంచి యాక్టివిటీస్, ప్రతి ఒక్క మార్షల్ ఆర్ట్ యాక్టివిటీస్కి సపోర్ట్ చేస్తూ వస్తుంటారని ఈసారి మా ప్రోగ్రామ్కి రావడం మాకు కొంచెం గర్వకారణమైన విషయం ఇది. దాంతోపాటు ఏసీపీ కృష్ణయ్య గారు కూడా వచ్చారు. అది చాలా గొప్ప విషయం మాకు. అండ్ కొన్ని అనుమాన కారణం వల్ల కొంత ఇద్దరు ముగ్గురు విఐపీస్ రాలేకపోయారు. సో ఓవరాల్గా ఈ అచీవ్మెంట్ పిల్లలందరిది, పేరెంట్స్ అందరిది, కోచెస్ది అండ్ స్టేట్ది, నేషన్ది. మేము గర్వంగా ఫీల్ అవుతున్నాం. Thank you.